హాయ్ అండి, welcome to Vasudha works. ఈరోజు మన ఛానల్ స్పెషల్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పౌడర్ అండి. ఇదివరకే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అని వినే ఉంటామండి, బట్ ఈ పౌడర్ అయితే విని ఉండరు. నాకు కూడా చాలా ఎగ్జైట్గా అనిపించిందండి విన్న వెంటనే, అండ్ ట్రై చేశాను, భలే అనిపించిందండి. ఏ కుకింగ్లో అయినా దీన్ని వాడచ్చు, వెజ్ నాన్ వెజ్ ఏదైనా సరే అండి. సపరేట్గా మసాలా అంటూ ఏం అవసరం లేదు, అంత బాగుంటుంది అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. ఈ ప్రాసెస్ అంతా ఎలా చేయాలి ఏంటి అనేది ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఇచ్చే లైక్స్ కామెంట్ని బట్టే ఈ వీడియో అనేది నెక్స్ట్ వీడియో ఏం చేయాలనేది డిపెండ్ అయ్యి ఉంటుందండి. ప్లీజ్ మీ కామెంట్ నాకు చాలా అవసరం. ఇదిగోండి, ఇలా పావు కేజీ అల్లం పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా పైన ఉన్న పొట్టు మాత్రమే తీయండి. వెల్లుల్లిపాయలకి గుడ్లలా వలొద్దు, పొట్టుతోటే ఉంచుకోండి. నేను ఆల్రెడీ వలిచి పెట్టుకున్నానండి, సో మీకు ఇలా ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇదిగోండి, అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. మీ దగ్గర ఇలా చూడండి ఆనియన్ చాపర్ ఉంటే ఇందులో వేసుకుంటే బాగా వస్తుందండి, బట్ నాది ఖరాబ్ అయింది, సో నేను ఇలా దంచుకొని చూపిస్తున్నాను. బాగా దంచొద్దండి, కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇగోండి, నేను చూపించిన విధంగా ఇలా ఈ పావు కేజీ అల్లం పావు కేజీ వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకోవాలండి. వాటర్ కంటెంట్ బయటికి రాకుండా దంచుకోవాలి ఇలా కచ్చా పచ్చాగా పొట్టుతో సహా. అల్లం వెల్లుల్లి అనేది రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. అండ్ ఒకేసారి పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన 1 వీక్ 2 వీక్స్లో ఖరాబ్ అయిపోతుంది, డ్రై అయిపోతుంది కదండి. సో ఇలా మనం పౌడర్ చేసుకుని 1 ఇయర్ వరకు నిలవ పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్తో అవసరమే ఉండదండి, బయటే స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా నేను అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని డ్రై చేసుకున్నానండి. ఇంట్లోనే పెట్టాలి, బయట ఎండలో పెట్టొద్దండి. ఇంట్లోనే ఇలా డ్రై అవ్వడానికి నాకు 2 డేస్ పట్టిందండి. ఫ్యాన్ కిందే డ్రై అయిపోతుంది ఇది. ఇదిగోండి, ఇలా అండి, ఇలా తయారైందండి. నాకు 2 డేస్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు అయితే తీసుకోవాలండి. తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇలా రోస్ట్ చేసుకుంటూ ఉండాలండి. ఇది ఇప్పుడు లైట్గా రోస్ట్ అవుతుంది కదండి. ఈ టైంలో మనం 2 టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, ధనియాలు కూడా రోస్ట్ అయ్యాయండి. ఇప్పుడు ఈ ధనియాలు రోస్ట్ అయ్యేటప్పుడు నేను హోల్ గరం మసాలా వేసుకుంటున్నానండి. అదే బిర్యానీకి మనం యూజ్ చేసే మొత్తం గరం మసాలా అండి. ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఫ్లేమ్ అంతా లాస్ట్ వరకు ఇలా రోస్ట్ చేసుకోవాలండి. బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను.
ఇంకా నేనైతే ఈ మసాలాని ప్రిపేర్ చేసుకున్న తర్వాత అండి, ఇంకా బయట మసాలాలు అనేవి ఏవి యూజ్ చేయనండి. చికెన్ కానీ ఫిష్ కానీ ఇలా డిఫరెంట్గా మసాలా యూజ్ చేస్తూ ఉంటారు కదండి, నేనైతే ఇదే మసాలా అన్నింటికి వాడతానండి. వెజిటేబుల్ కర్రీ చేసిన. ఇదిగోండి, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నానండి లాస్ట్లో. ఫస్ట్ అయితే జీలకర్ర మాడిపోతుంది కదండి హీట్కి, సో ఇలా లాస్ట్లో జీలకర్ర యాడ్ చేసుకొని ఇలా ఒక 3 తిప్పులు తిప్పితే సరిపోతుందండి. ప్యాన్ హీట్ సరిపోతుంది జీలకర్రకి. ఇదిగోండి, ఇప్పుడు ఈ టైంలో మనం డ్రై చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అండి, దంచి పెట్టుకొని డ్రై చేసాం కదండి, దాన్ని ఇందులో వేసుకోవాలండి. వేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలండి. పెట్టి ఒక 3-4 సార్లు 3-4 తిప్పులు తిప్పితే సరిపోతుందండి గరిటతో. ఇగోండి, ఇలా పైన వేసుకున్న అల్లం వెల్లుల్లి మొత్తం కిందికి వెళ్ళి అడుగులో ఉన్న పప్పులన్నీ ఇలా పైకి వేసుకుంటే సరిపోతుందండి. ఆ హీట్కి రోస్ట్ అవుతుంది. ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి మనకి. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి దీన్ని తీసుకొని చల్లగా చేసుకోవాలండి. యాక్చువల్గా మనం కర్రీస్లో అల్లం వెల్లుల్లి వేసేటప్పుడు పెద్దగా దాని టేస్ట్ తెలీదు, బట్ ఇలా పొడి వేస్తే అండి టేస్ట్ కూడా తెలుస్తుందండి. ఆ అరోమా భలే అనిపిస్తుందండి. మీరు ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా డ్రై అయిన ఇలా చల్లగా అయిన తర్వాత నేను ఇలా మిక్సీ పట్టుకున్నానండి దీన్ని. ఇలా కచ్చా పచ్చాగైనా పట్టుకోవచ్చు, లేదు అంటే ఫైన్ పేస్ట్ పొడిలాగైనా సరే పట్టుకోవచ్చండి. సారీ, ఇదిగోండి, ఇలా ఇలా కచ్చపచ్చగా ఉంటే బాగుంటుంది. అలాని మరీ కాదు, పౌడర్ లాగే అవ్వాలండి. ఇదిగోండి, మొత్తం అంతా ఇలా పౌడర్ చేసేసుకున్నానండి మిక్సీ పట్టి. ఈ పౌడర్ వేస్తే అండి స్మెల్ భలే వస్తుందండి కర్రీస్లో అయినా సరే, బిర్యానీలో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. గాజుది యూజ్ చేస్తే ఇంకా మంచిదండి. దీన్ని 1 ఇయర్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. సో మీకు కూడా ఈ ప్రాసెస్ నచ్చింది అనుకుంటాను. మీరు కూడా ట్రై చేసి మనీని టైంని రెండూ సేవ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ వల్ల ఇంకాస్త ఇలాంటి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్ వస్తుందండి. సో ఇంకొక కిచెన్ స్పెషల్ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you. Bye bye.